ఈరోజు గ్రహచార గోచార విషయంలో ఈ రాశి వారికి చంద్రుడు మరియు శుక్రగ్రహముల యొక్క ఫలితాల చేత మీ యొక్క వ్యాపారములో వ్యవహారములో అనుకూలమైనటువంటి ఫలితాలు లేక అధికమైనటువంటి యొక్క ధన నష్టం అనేది కలిగే గ్రహస్థితి కలిగి ఉంది. మరియు రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి గ్రహస్థితి అనుకూలంగా లేదు. కావున ఎక్కువగా నష్టం అనేది వాటిల్లగలదు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు కొద్దిగా ఇబ్బందులకు గురి కాగలరు. మరియు భూ వ్యవహార సమస్యల యందు మంచి ఫలితాలు లేక కొద్దిగా ధన నష్టం అనేది కలుగుతుంది. భూమి కోర్టు సమస్యల యందు అనుకూలమైన ఫలితాలు రాక కొద్దిగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. మరియు కంప్యూటర్, ఎలక్ట్రికల్, ఫోటోగ్రఫీ మరియు ఎడిటింగ్ ఇత్యాది యొక్క రంగం వారికి కొద్దిపాటి చెడు ఫలితాలు కలిగి ఉన్నాయి. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్, మగ్గం వర్క్, స్టేషనరీ, ఫ్యాబ్రికేషన్, ఇంటీరియర్ ఇత్యాది యొక్క రంగం వారికి మరియు మెడికల్ రంగం వారికి గ్రహచార బలాలు అనుకూలంగా లేవు. కావున ఈ యొక్క రంగం వారికి కొద్దిపాటి ధన నష్టం అనేది కలగగలదు. మరియు సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. కావున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఈరోజు ఉదయం 6 నుండి 8 లోపల కుజ శుక్రగ్రహాలకు అభిషేక పూజలు జరిపించి కందులు మరియు బొబ్బెర్లు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేదు. కావున ఈరోజు శని గ్రహాలకు అభిషేక పూజలు జరిపించి నువ్వులు మరియు మినుములు దానం చేసిన అధికమైన శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. శుభం భూయాత్.